హాయ్ వివర్స్, మనం వచ్చేసి శ్రమ ప్రతిష్ట అనేటువంటిది బాలభారతిలోని తెలుగు చూస్తూ ఉన్నాము. పూర్వం విజయపురి నగరంలో ఒక జమీందారు ఉండేవాడు అనమాట. అతడు ప్రతిరోజు ఉదయము షికారుకి వెళ్ళేవాడు. అలా వెళ్ళినప్పుడు ఒకరోజు, బాబు ధర్మం చేయి బాబు, ఆకలిగా ఉంది అంటూ బిచ్చెత్తు బిచ్చమెత్తుక్కుంటూ ఒక అతను కనిపించాడనమాట ఆయనకి. అప్పుడు ఆ జమీందారు ఏం చేశాడంటే జేబులోంచి ఒక నాణెం తీసి ఇదిగో తీసుకో అని చెప్పి అంటూ పక్కనున్న కాలువలోకి విసిరివేశాడనమాట. అంటే జమీందారు పొగురా ఏం అర్థం కావట్లేదు, ఎందుకు చేశాడో మనకు తెలియడం లేదు. సో ఈ విధంగా వచ్చేసి విసిరివేశాడు నదిలోకి, నది కాదు కాలువలోకి వేశాడనమాట. అప్పుడు కాలువ యువకుడు కాలువలోకి దిగి కాసేపు గా గాలించాడు. అబ్బా దొరికింది అంటూ తీసుకున్నాడనమాట. రెండవ రోజు కూడా బాబు ధర్మం చెయ్యి పేదవాణ్ణి అన్నాడనమాట. జమీందారు తలతల్లాడే నాణెం తీసుకుని పక్కనున్న గుట్ట మీదకి విసిరాడు. అబ్బా నాణెం దొరికింది, ఒక పూట పెట్ పట్టింది దీన్ని వెతకడానికి అన్నాడనమాట. మూడో రోజు కూడా యువకుడు దీనంగా అర్థించాడు. జమీందారు ఒక నాణెం తీసి పట్టుకొని ఇదిగో తీసుకో అన్నాడనమాట. అంటూ పక్కనున్నటువంటి పొదల్లోకి గిరాటు వేశాడనమాట, విసిరివేశాడు. అప్పుడు అమ్మయ్య దొరికింది, ఈ నాణ్యాన్ని వెతికేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చింది అన్నాడనమాట ఈ యొక్క ఈ యొక్క వ్యక్తి. ఆ తర్వాత రోజు కూడా ఆ యువకుడు దీనంగా అర్థించాడు. జమీందారు నాణ్యాన్ని తీసి చేత్తో పట్టుకున్నాడు. బాబు బాబు విసరకండి, దయచేసి నా చేతిలో పడేయండి. ఊహు కుదరదు అన్నాడు అనమాట ఈయన. ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగాడు అనమాట, ప్రశ్న అడిగాడు ఇతన్ని. అప్పుడు నీవు శ్రమపడే శక్తి ఉన్న యువకుడివి, కానీ సోమరితనము వల్ల శ్రమ పడడం లేదు, ఇతరుల కష్టార్జితంతో అడుకు తింటున్నావు, ఒక నాణెం కోసము ఇలా ఎంతో శ్రమ పడుతున్నావు, ఈ శ్రమను పని చేయడానికి ఉపయోగించు, గౌరవంగా బ్రతుకు అని చెప్పేసి ఈయన చెప్పాడనమాట. పాఠం నేర్పించడం కోసం ఈ విధంగా అన్నాడనమాట. అప్పుడు అతను, అయ్యా నా తప్పును తెలిపారు, కృతజ్ఞుణ్ణి, ఇక నుంచి పని చేసుకుని గౌరవంగా బ్రతుకుతాను అన్నాడనమాట ఆ వ్యక్తి. చాలా సంతోషం, నీవు చేస్తానంటే నా దగ్గరే నీకు తగిన పని ఇస్తాను అన్నాడనమాట ఆ యొక్క జమీందారు. అదేవిధంగా అప్పటి నుంచి యువకుడు కష్టపడి పనిచేసి గొప్పవాడయ్యాడనమాట. సో కాబట్టి ఇతరుల కష్టం మీద బతికేయకుండా మనము ఏ విధంగా కష్టపడి బతకాలి అనేటువంటిది మనము ఈ యొక్క కథ ద్వారా నేర్చుకున్నాము. అర్థించు అడగడము, కష్టార్జితం కష్టపడి సంపాదించడం. వచ్చేసి నవ్వండి నవ్వించండి అనేటువంటి చూడండి. పీటర్ ఏ అక్షరంతో మొదలైనటువంటి ఒక జంతువు పేరు చెప్పు అన్నాడు అనమాట. చెప్పేసరికి ఎలుక. పీట్ శ్యామ్ అనేటువంటి వాడు ఎలుక అన్నాడు. పీటర్ ఓ అక్షరంతో ఒక జంతువు పేరు చెప్పున ఒక ఎలుక అన్నాడు అనమాట. పీటర్ అబ్బా సరే పోనీ ఈ అక్షరంతో ఒక జంతువు పేరు చెప్పు అన్నాడు. ఇంకొక ఎలుక అన్నాడు అనమాట. వినోద్ తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతున్నాడు, నాన్న నాన్న రేపటి నుంచి మనము ధనవంతులమైపోతాము అన్నాడు.
తండ్రి, అదెట్లా వినోద్ అన్నాడు అనమాట. వినోద్, రేపు మా ఉపాధ్యాయురాలు పైసలను రూపాయల్లోకి మార్చడం చెబుతానన్నారు, కాబట్టి మనము ధనవంతులం అయిపోతాము అన్నాడు అనమాట అన్నాడు అనమాట ఆ పిల్లవాడు. సోనియా, కొంగ ఒక కాలును ఎత్తి ఒంటి కాలుపై నుంచుంది ఎందుకు అన్నాడు అనమాట. ముంతాజు, ఎందుకంటే రెండు కాళ్ళు పైకెత్తి నుంచుంటే పడిపోతుంది కదా అనక ఒంటి కాలుపై నిల్చుకున్నది అని ఆ అమ్మాయి చెప్పిందనమాట. ఇక్కడ మనము ఒక పాఠాన్ని నేర్చుకుందాము. అమ్మ నాన్న పదాలకు చదవండి. అమ్మకి ఏముంది? మాకి మా వస్తుంది, నాకి నా వస్తుంది, నాన్నకు వచ్చేసి నాకు నా వస్తుంది. సో కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఒక అక్షరం కింద అదే ఒత్తు కానీ వచ్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరము అంటారు. అంటే ఒకే హల్లుతో హల్లు హల్లులు అంటే మీకు తెలుసు కదా, కా నుంచి క్ష వరకు ఉన్నటువంటి అక్షరాలని హల్లులు అంటారు. ఒకే అక్షరానికి అదే అక్షరము కలిగినటువంటి ఒత్తు కానీ వచ్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరము అని అంటారు. శక్తి, పండ్లు ఈ పదాలను చదవండి. వీటిలో కా కింద తా ఒత్తుంది, తర్వాత వచ్చేసి డా కింద లా ఒత్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి అక్షరం కింద మరొక అక్షరము ఒత్తు వచ్చినట్లయితే దాన్ని సంయుక్తాక్షరము అని అంటారు. ద్విత్వ సంయుక్తాక్షరాలను వేరుపరిచి రాయండి. సో ఈ విధంగా ఇచ్చినటువంటి వాక్యాలను వచ్చేసి మనము ద్విత్వాక్షరం ఏంటి, సంయుక్తాక్షరం ఏంటి అనేటిది మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.